Hello పిల్లలు, ఎలా ఉన్నారు? This is your Naushad Khan. Welcome to రోజుకో లెక్క 100 మార్కులు పక్కా series volume 2 4 marks section. See the sum here. See, if 2.3 whole power x is equals to 0.23 whole power y equals to 1000, then find the value of 1 by x minus 1 by y అని అడిగారు. See, this sum comes from logarithms. See, వీటిని లాగ్స్ యూజ్ చేసైనా చేయవచ్చు, లేదంటే వితౌట్ లాగ్ కూడా దీని యొక్క వాల్యూని మనం ఇక్కడ ఫైండ్ అవుట్ చేయొచ్చు. హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో కింద మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Let's see the solution for this. See given what? Given equation is 2.3 whole to the power of x is equals to 0.23 whole to the power of y, which is equals to 1000. See, 1000 is nothing but it is 10 cube. 10 cube. See, ఇప్పుడు ఈ 2.3 whole power x ను 10 cube equate చేద్దాం. 0.23 whole power y ను కూడా 10 cube కు ఈక్వేట్ చేద్దాం. See, 2.3 whole to the power of x equals to 10 cube and 0.23 whole to the power of y is also equals to 10 cube. See, ఇక్కడ మనం ఏం చేస్తాము అంటే ఈ రెండింటిని బేస్ చేసుకొని ఇక్కడ ఒక టూ ఈక్వేషన్స్ని in terms of x and వైలో two ఈక్వేషన్స్ని extract చేద్దాం. See, 2.3 whole power x. See, దీని నుండి 2.3ని సబ్జెక్ట్గా తీసుకుంటే, సి ఇటువైపు ఉన్నటువంటి పవరు అటువైపు షిఫ్ట్ చేస్తాం. అటువైపు షిఫ్ట్ చేసినప్పుడు ఆల్రెడీ ఇక్కడ ఉన్నటువంటి పవర్ నది డివిజన్ చేస్తుంది. That is equals to 10 to the power of 3 by x, 3 by x. In the same way దీన్ని చూడండి, ఇక్కడ దీన్ని ఏం రాయవచ్చు? 0.23, 0.23 equals to 10 to the power of 3 by y. See, ఇక్కడ మనం యూజ్ చేసినటువంటి లా ఏదైతే ఉందో ఇక్కడ రాద్దాం. See, A power x is equals to b power y, then a is equals to b to the power of y by x. ఈ లాను మనం ఇక్కడ యూజ్ చేయడం జరిగింది. ఇప్పుడు చూడండి, ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ 2.3 ఉంది, ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ 0.23 ఉంది. ఈ రెండింటిని మనం ఇక్కడ సేమ్ చేసే ప్రయత్నం చేద్దాం. సి ఇక్కడ చూడండి, 0.23ని మనము 10తో మల్టిప్లై చేసాను అనుకోండి, 10తో మల్టిప్లై చేస్తే then this will be what? It is 2.3, 2.3 అవుతుంది. So mathematically left hand side ఏ నెంబర్తో మల్టిప్లై చేస్తామో రైట్ హ్యాండ్ సైడ్ కూడా సేమ్ నెంబర్తో మల్టిప్లై చేయాలి. See this will be 0.23 into 10 is equals to, ఇక్కడ దీన్ని కూడా 10తో మల్టిప్లై చేస్తే 10 into 10 to the power of 3 by y, 3 by y. See 0.23 into 10 will be 2.3, which is equals to, see ఇక్కడ బేస్ అనేది సేమ్ కాబట్టి 10 to the power of 1 plus 3y, 1 plus 3y. Then further it is 2.3 is equals to 10 to the power of y into 1, y plus 3 by y. Let this be equation 2 and this is equation 1. See, in from equation 1 and 2 you have left hand side same value, so automatically right hand sides కూడా equal అవుతాయి. So therefore from equation 1 and 2 we know 10 to the power of 3 by x is equals to 10 to the power of y plus 3 by y. See ఇక్కడ bases same ఉన్నాయి కాబట్టి automatically powers are equal. So therefore 3 by x is equals to, see, 3 plus 3 by y. Of course మనం దీన్ని ఇదే విధంగానే రాసుకుని కూడా సరిపోతుండే. సరే, దాన్ని that is equals to చూడండి ఇక్కడ వైతో మనం డివిజన్ చేస్తే then this will be 1 plus 3 by y, 1 plus 3 by y. Same ఇదే తీసుకోవచ్చు యాజ్ it ఈస్గా. ఇక్కడికే దీన్ని ఈక్వేషన్ 2 అనుకుని కూడా ఈక్వేట్ చేసి ఉండొచ్చు. Now let's see, ఇప్పుడు మనకు కావాల్సింది 1 by x minus 1 by y కాబట్టి ఇక్కడ 3 by x ఉంది, ఇక్కడ 3 by y ఉంది. అఫ్ కోర్స్ డినామినేటర్లో ఉన్నాయి, వాటిని ఒకవైపు షిఫ్ట్ చేద్దాం. Therefore 3 by x minus 3 by y is equals to what? It is equal to 1. See both sides మనము ఇక్కడ 3 కామన్ అవుట్ చేస్తే then this will be 3 of 1 by x minus 1 by y which is equals to 1. So therefore ఇప్పుడు దీన్ని సబ్జెక్ట్గా తీసుకుంటే 1 by x minus 1 by y is equals to 3 multiply చేస్తుంది, అటువైపుకి వెళ్తే డివిజన్ చేస్తుంది, that is 1 by 3. So the value of 1 by x minus 1 by y is here what? 1 by 3. Therefore The value of 1 by x minus 1 by y is 1 by 3. ఈ విధంగా దీని యొక్క సొల్యూషన్ మనము చెప్పుకోవడం జరుగుతుంది. మరి నెక్స్ట్ మరొక సమ్ము డిస్కస్ చేద్దాం సేమ్ వీడియోలో from mensuration. Now let's see one more sum. See, a joker's cap. Joker's cap is in the form of right circular cone. Right circular cone shape లో ఒక జోకర్స్ క్యాప్ ఉంది. See, whose base radius is 7 centimeters. See, base radius, this is base, this is diameter, and this is radius. This is about how much? It is 7 centimeters. And height. Height is how much? It is 24 centimeters. This one. This is height. Height is about 24 centimeters. 24 centimeters. Then find the area of the sheet required to make 10 such caps. అలాంటి 10 క్యాపులు తయారు చేయడం కోసము ఎంత పేపర్ షీట్ కావాలి అని అడుగుతున్నారు. సి ఫస్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ జోకర్స్ క్యాప్ అన్నప్పుడు అఫ్ కోర్స్ కోనికల్ షేప్లో ఉంది. మరి బేస్ దగ్గర మనకి ఇక్కడ పేపర్ అనేది యూజ్ చేయం, అందుకనేసి దాన్ని క్యాప్గా పెట్టుకోవడం జరుగుతుంది. అంటే జస్ట్ మనం ఇక్కడ లాటరల్ సర్ఫేస్ ఏరియా అంటే that is curved surface area of the క్యాప్ను మనం ఫైండ్ అవుట్ చేయాలా. అది ఒక క్యాప్ యొక్క కర్వ్డ్ సర్ఫేస్ ఏరియా అవుతుంది. మరి 10 క్యాప్స్ ప్రిపేర్ చేయాలి అంటే సి అలాంటి క్యాప్స్ 10 కావాలంటే ఎంత షీట్ కావాలంటే see 10 into curved surface area of cone ఫార్ములాను apply చేస్తే will get the answer. See the given dimensions here. What given dimensions? Dimensions of the cone. See, one is radius, base radius r equals to 7 centimeters, and one is height of the cone, which is 24 centimeters. See, curved surface area formula ఒకసారి రీకాల్ చేసుకుందాం. What is curved surface area? It is pi into r into L. See, pi is a constant. Of course ఇక్కడ ఏం మెన్షన్ చేయలేదు కాబట్టి 22/7 అయినా తీసుకోవచ్చు, లేదంటే 3.14 తీసుకోవచ్చు. R radius is 7 centimeters. See, L is what? It is slant height. మరి దీన్ని మనం ఇక్కడ ఫైండ్ అవుట్ చేయాలి. See, L is calculated how? That is square root of h square plus r square. See, first curved surface area find out చేయాలంటే we need to find out the slant height. See, slant height.
Slant height. L equals to square root of h square plus r square. See, that is h square. H is what? It is 24, 24 square. L, R is what? 7, 7 square. See, 24 square plus 7 square. See, 24 square is how much? It is about 176. And 7 square is how much? It is 49. See, the sum will be how much? This will be 15, 12, 625. 625 is nothing but 25 square. See, మరి దీన్ని మనం ఏం రాయొచ్చు? Square root of 625, which is 25 centimeters. 25 centimeters. So therefore L is equals to how much? It is 25 centimeters here. See, find the area of the sheet required to make 10 such caps అన్నారు కాబట్టి, see, area of the sheet, area of the sheet required to make how many caps? To make 10 caps is equals to 10 into, see, 10 caps. Cap is in the form of conical shape. దాని యొక్క curve surface area find out చేస్తాం, into curve surface area of the cone, curve surface area of the cone. See, that is equals to 10 into curve surface of the cone is what? It is pi into r into L. That is equals to 10 into pi is what? It is 22 by 7 into radius is 7 and slant height is 25. 7 7 gets cancelled. See the product here. See, 25 into 22 chuddam. 25 into 22 is what? See, 25 5 are 50, 0 5 0 5 5. Again into 10 kabatti into 10 is what? 5500. 5500. That is equals to 5500 centimeter square paper is required to make 10 caps. Finally, 5500 square centimeters paper sheet. Paper sheet is required To make how many caps? To make 10 caps అని మనము దీని యొక్క కన్క్లూజన్ని రాయడము జరుగుతుంది. Now let's see next question from polynomials. Now let's see third one. See, check whether 1 by 4 and minus 1 are zeros of the polynomial 4x square plus 3x minus 1. See, ఇవి ఈ 1 by 4 minus 1 అనేటివి వీటికి ఈ గివెన్ పాలినామియల్కు జీరోస్ అవుతాయా అంటే వాటి వాల్యూని సబ్స్టిట్యూషన్ చేస్తే ఈ పాలినామియల్ వాల్యూ జీరో అవుతుందో లేదో ఒకసారి చెక్ చేయమంటున్నారు. చూద్దాం ఎలాగో. See the solution. See, given polynomial is what? It is p of x. P of x is 4x square plus 3x minus 1. See, ఇప్పుడు x place లో మనము 1 by 4 తో రీప్లేస్ చేద్దాం. See, if x is 1 by 4, see the value of p of 1 by 4 is what? It is 4 of 1 by 4 whole square plus 3 of 1 by 4 minus 1. That is equals to, see, 4 of 1 by 4 whole square means what? 1 by 16 plus 3 of 1 by 4 అంటే 3 by 4 minus 1. See, 4 1 is 4 4s are gets cancelled. See, 1 by 4 plus 3 by 4 is what? It is 1 minus 1. 1 minus 1 is what? It is 0. So P of 1 by 4 is what? Here 0. So we can say 1 by 4 is one of the 0. And see, minus 1 substitution చేసి చూద్దాం. See, if x has minus 1, see p of minus 1 is equals to x place లో మనం minus 1 ని రీప్లేస్ చేద్దాం. 4 of x minus 1 whole square plus 3 of minus 1 minus 1, which is minus 1 whole square is what? 1. So 1 into 4 is 4, 3 into minus 1 is minus 3 minus 1, which is 4 minus 3 minus 1 is minus 4, which is also 0. P of minus 1 is also 0. See here P of 1 by 4 equals to 0 and P of minus 1 is also equals to 0. So we can say 1 by 4 and minus 1 are Zeros of given polynomial, that is 4x square plus 3x minus 1. ఈ విధంగా దీని యొక్క సొల్యూషన్ని మనం రాసినట్టయితే will get full out of full marks. Hope ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో గిన మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు బాగా షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you, thank you, thank you so much for watching this video and choosing my channel. Good bye.